వందే మాతరం 150వ వార్షికోత్సవం సందర్భంగా అమలాపురం సూర్యనగర్ వాస్తవ్యులు డాక్టర్ రాయుడు శ్రీరామచంద్రమూర్తి భారతీయ హిందూ సమాజం అధ్యక్షుడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దేశ చరిత్రను, నాయకుల యొక్క ఉనికిని కొనియాడారు.
చాలా కాలం నుంచి పనిచేస్తున్నాను. ముఖ్యంగా నేడు వందే మాతరం అనేది 1875 నవంబర్ 7 నుంచి ఇప్పటి వరకు 150 సంవత్సరాలు అయిన సందర్భంగా నవంబర్ 7, 2026 వరకు, అంటే నేటి నుంచి సంవత్సరం వరకు మన భారతీయ దేశ అభ్యున్నతి కోసం, అలాగే దేశభక్తి కోసం, అలాగే ఇతరత్ర ఒడిదుడుకులని అధిగమించడం కోసం మొత్తం భారతదేశం అంతా దేశభక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సరే, ఈ రోజున మన ప్రధాని సాంస్కృతిక శాఖ వారి ఆధ్వర్యంలో ఒక తపాలా బిళ్ళను అలాగే ఒక నాణాన్ని విడుదల చేశారు. వారికి మన భారతీయ హిందూ సమాజం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక అసలు ఈ వందే మాతరం అనేది బంకిం చంద్ర చటర్జీ అనే ఆయన ఆనందమఠ్ అనే గ్రంథంలో చివరి భాగం ఇది. సరే, ఈ వందే మాతరంలో ఏముంది? ఈ వందే మాతరం కనుక పాడినట్లయితే మన రోమాలు నిక్కబొడుచుకుని వెంటనే దేశ భక్తి పెంపొందించి దేశానికి వ్యతిరేకంగా ఉన్న వారిని ఎవరైనా తరిమేసే అంత శక్తి ఆ వందే మాతరంకు ఉంది. సరే, ఆ వందే మాతరం మన ఇది ఒక సంస్కృత గీతం. ఈ గేయాన్ని 1875 మామూలుగా నవంబర్ 7న బంకిం చంద్ర చటర్జీ రాశారు, అది చెప్పాను. అలాగే 1896లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కలకత్తా కాంగ్రెస్ సెషన్స్లో దీన్ని బాగా పాడారు. అలాగే 1950 జనవరి 24న మన నాటి రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడైనటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు మన జాతీయ గీతం జనగణమనతో పాటు ఈ వందే మాతరం జాతీయ గేయంగా ప్రకటించారు. అది జాతీయ గీతం, ఇది జాతీయ గేయం. జాతీయ గీతం అంటే ఇదమత్తంగా అంటే 52 నిమిషాల్లో కరెక్ట్గా పాడాలి. దాంట్లో ఇంకా ఇతర అరమరకలు ఏముండవు. జాతీయ గేయం మనం ఇష్టం వచ్చినట్టు, అంటే మనకి ఇష్టం వచ్చినట్టు అంటే లయబద్ధంగా చక్కగా పాడుకోవాలి. గీతం గేయం రెండు ఇంచుమించు ఒకటే. కానీ మన భారత ప్రభుత్వం 1950 జనవరి 24న జాతీయ గీతం అనే జనగణమన మాత్రం తప్పనిసరి చేసింది. అలాగే దీని గురించి ఇంకా కొన్ని కార్యక్రమాలు చాలా జరిగాయి. అవి ఏంటంటే అతివాదులు మితవాదులు అని ఉంటారు. అదే 1905లో మామూలుగా బెంగాల్ విభజన జరిగింది. దానికి ఏంటంటే లండన్ టైమ్స్ ఇటువంటివి కూడా వ్యతిరేకంగా చెప్పాయి. సరే, ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కొండా వెంకటప్పయ్య, ముట్నూరు కృష్ణారావు, పట్టాభి సీతారామయ్య ఈ తదితరులందరూ మన ఆంధ్రప్రదేశ్ తరఫున.